శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా, నీవెంతో దూరాన నిలచవయా స్వామి వెలసావయా. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా, నీవెంతో దూరాన నిలచవయా స్వామి వెలసావయా. ఆ కొండ సీమలో అగుపడని నామము అగుపడని నామము, నీ నామము మాకెంతో సదానందము స్వామి నిత్యానందము. శ్రీ వెంకటేశ్వర సేవింపాలేమయా సేవింపాలేమయా, నీవెంతో దూరాన నిలచవయా స్వామి వెలసావయా. చుక్కల పర్వతమవతల మొకటి కనుమకివతల, చుక్కల పర్వతమవతల మొకటి కనుమకివతల, రెండిటికి మధ్యమున నిలచవయా స్వామి వెలసవయా. శ్రీ వెంకటేశ్వర సేవింపలేమయా సేవింపలేమయా, నీవెంతో దూరాన నిలచవయా స్వామి వెలసవయా. నీ నల్లని మోముపై తెల్లని తిరునామము తెల్లని తిరునామము, నీ నామము ఈ జనులకు సదానందము స్వామి నిత్యానందము. శ్రీ వెంకటేశ్వర సేవింపలేమయా సేవింపలేమయా, నీవెంతో దూరాన నిలచవయా స్వామి వెలసవయా.
గోపీ గోపెమ్మలాల రాజమందిరమాయిది రాజమందిరమాయిది రంగని మందిరమా. గోపీ గోపెమ్మలాల్ గుబ్బియలాటలాడుదమా గుబ్బియలాటలాడుదమా కోలాటాలాడుదమా కోలాటాలాడుదమా కోరికలు వేడుదమా. గోపీ గోపెమ్మలాల్ రాజమందిరమాయిది రాజమందిరమాయిది రంగని మందిరమా. పన్నగేంద్ర శయను నీ పలుమార్లు వేడదమ పన్నగేంద్ర శయను నీ పలుమార్లు వేడదమ పలుమార్లు వేడదమా పంతాలు ఆడుదమ. గోపీ గోపెమ్మలాల రాజమందిరమాయిది రాజమందిరమాయిది రంగని మందిరమా.
గోవర్ధన గిరినెత్తి గోవులను కాసేవు, గోవర్ధన గిరినెత్తి గోవులను కాసేవు, గోవులను కాసేవు గోపాల బాలుడవు గోపి గోపెమ్మలాల రాచమందిరమాయిది, రాచమందిరమాయిది రంగని మందిరమా. చంద్రభాగ నది నందు ఇటుకరాతి పైన రంగ, చంద్రభాగ నది నందు ఇటుకరాతి పైన రంగ, ఇటుకరాతి పైన రంగడు నీటుగా నిలచినాడు. గోపి గోపెమ్మలాల రాచమందిరమాయిది, రాచమందిరమాయిది రంగని మందిరమా, రాచమందిరమాయిది రంగని మందిరమా. గో
పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపునందుకోరా కృష్ణ, పిలుపునందుకోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా. పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపునందుకోరా కృష్ణ, పిలుపునందుకోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా. చుట్టూ చెంగయ్య చీరగట్టి నెమలి కన్నుల రవికా తొడిగి, చుట్టూ చెంగయ్య చీర కట్టి నెమలి కన్నుల రవికా తొడిగి, నెమలి కన్నుల రవికా తొడిగి, నెయ్యమ్మను పోతూ ఉండగా నెలకు రమ్మని పిలిచిన కృష్ణ, పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపునందుకోరా కృష్ణ, పిలుపునందుకోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా. కట్ల కడవ సంకన పెట్టి మెట్ల బావి నీళ్ళకు పోతే, కట్ల కడవ సంకన పెట్టి మెట్ల బావి నీళ్ళకు పోతే, మెట్ల బావి నీళ్ళకు పోతే, కాలు జారి నూతిలో పడితే కనికరంతో లాగిన కృష్ణ, పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపునందుకోరా కృష్ణ, పిలుపునందుకోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా. కాళింగ మడుగులోన కాళీయనాథుని పడగల పైన, కాళింగ మడుగులోన కాళీయనాథుని పడగల పైన, కాళీయనాథుని పడగల పైన, వేణునాదమూదుకుంటూ చిందులు తొక్కిన చిన్ని కృష్ణ, పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపునందుకోరా కృష్ణ, పిలుపునందుకోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా. చల్లా కడవ సంకన పెట్టి రేపల్లె వాడకు చల్లకు పోతే, చల్లా కడవ సంకన పెట్టి రేపల్లె వాడకు చల్లకు పోతే, రేపల్లె వాడకు చల్లకు పోతే, రేవులుగాంచిన చిన్ని కృష్ణ కొంగులు లాగిన గోపాలకృష్ణ, పొన్న చెట్టుపై ఉండే కృష్ణ పిలుపు నందు కోరా కృష్ణ, పిలుపు నందు కోరా కృష్ణ, త్రోవలేని దానినైతిరా గోపాలకృష్ణ అత్త మమల పోరు మాన్పరా.
ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా, రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రేయి పగలు చల్లగా మమ్ము కాచే రామయ్యా. ఓ రామయ్యా, ఆ అయోధ్య రామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నల్ల నల్లని మబ్బున మాటున నీవున్నావయ్యా, నల్ల నల్లని మబ్బున మాటున నీవున్నావయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ కోదండ రామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, లక్షల కోట్ల జీవరాశుల్లో రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ భద్రాద్రి రామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటావు ఓ రామయ్యా, రోజు రోజుకో దిక్కున ఉంటావు ఓ రామయ్యా, హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ పట్టాభిరామయ్యా, ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా.
నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా. నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా. ఎత్తుకొని ఎగరేసిన గాని, ఎత్తుకొని ఎగరేసిన గాని, ముచ్చటగా ముద్దాడిన గాని, ముచ్చటగా ముద్దాడిన గాని, ఉయ్యాలలో ఊపిన గాని, జోలపాడి జో కొట్టిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా. పసుపు సున్నము చేసిన ఎర్రనిలు, పసుపు సున్నము చేసిన ఎర్రనిలు, నిండుకుండా అన్నపు వంటలు, నిండుకుండా అన్నపు వంట, మూడు దార్లు కలిసే చోట దిష్టి తీసి దిగదీసిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా. బాలాగ్రహాన్ని భయపడి మేము, బాలాగ్రహాన్ని భయపడి మేము, బాగుగా చూపించితిమమ్మ, బాగుగా చూపించితిమమ్మ, రాగి రక్ష రేకును తెచ్చి రాసి నీకు కట్టించిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా. నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నరాముడు బెదరినాడమ్మా.